Hello yes, welcome to our channel. So ఈ రోజు మనము ఇంకొక మేకింగ్ చేయబోతున్నాం, అది కూడా అమృత గుళికల సార్, ఏమంటారు అంటే ఎస్
సిద్ధ గురువులు చెప్పే మాట ఏంటంటే అమృత గుళికలు అమృతంతో సమానం అంట, పంచగవ్య గుళికలు.
ఎస్ అవి అంటే ఇమ్యూనిటీ బూస్టింగ్ కోసం యూస్ చేస్తారనమాట. సో మన ఆయుర్వేదిక్ లో అది ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది లైవ్ లో చేసి చూపించబోతున్నారు. సో దాని ప్రాసెస్ మేకింగ్ ఎంత ఎలా ఉంటుంది అనేది చూసేద్దాం.
అంటే దీని కొలతల ప్రకారంగా ఇప్పుడు ఎనిమిది లీటర్ల పెరుగు పోస్తున్నాం మనం.
ఓకే, ఎనిమిది లీటర్ల పెరుగు.
ఎనిమిది లీటర్ల పెరుగు, ఎనిమిది లీటర్ల పాలు. మనకు గోశాల ఉందన్నమాట.
అచ్చా,
గోశాలది అసలు వాస్తవంగా టూ ఇయర్స్ బ్యాక్
అందుకనే అంటే చాలా థిక్గా ఉన్నాయి పాలు.
పాలు ఆవు పాలు కాబట్టి they they
curd కూడా curd కూడా నెయ్యి ఫ్లేవర్ లాగా ఉంది.
నెయ్యి ఫ్లేవర్ లాగా ఉంటుంది. ఆవు మూత్రం
ఆవు మూత్రం. అవును సార్, నిజంగానే అందరూ వింటూ ఉన్నాను, వాడొచ్చా దీన్ని, వాడతారా?
చాలా చాలా బాగా. అసలు అమృత గుళికలమ్మా, నువ్వు పక్షవాతం వాళ్ళకి, కిడ్నీ వాళ్ళకి, లేకపోతే పార్కిన్సన్ వాళ్ళకి, లేకపోతే అస్తమా పేషెంట్లకి ఇవ్వండి, లేకపోతే ఎప్పుడు తరచూ జబ్బు దగ్గు జలుబు వస్తుంటుంది వాళ్ళకి ఇస్తే ఇమీడియట్గా పోతుంది. అంటే ఉదయం రెండు గుళికలు, సాయంత్రం రెండు గుళికలు, నలభై ఒక్క రోజు కనుక వాడితే శరీరంలో ఏ జబ్బు ఉండదని మా సిద్ధ గురువులు చెప్పిన మాట.
ఓకే.
కాబట్టి మా గురువు గారు చెప్పిన ప్రత్యేకమైన ఫార్ములా ఇదన్నమాట. ఎవరికి మీరు భారతదేశంలో ఎక్కడ కూడా ఈ మేకింగ్ లేదు. ప్రతిరోజు నాలుగు వేల ఐదు వందల గుళికలు సరిపోవు మాకు, అంతమంది వస్తుంటారు మా దగ్గరికి. మనం పెరుగు పోసాము, పాలు పోసాము, ఆవు మూత్రం పోసాము, ఆవు పేడ రసం, పేడని ఆవు మూత్రంలో వేసి బాగా పిండి కలిపి బాగా దాన్ని బట్టలు వేసి వడబోస్తాం అనమాట.
ఓకే,
వడబోసి దీంట్లో పోస్తాం. ఇప్పుడు ప్రజెంట్ నాలుగు నాలుగిటితో బాయిల్ చేస్తాము. ఇది దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ సేమ్ నాలుగు లీటర్ల ఆవు నెయ్యి పోస్తాం.
ఆవు నెయ్యి.
ఆవు నెయ్యి, ఒరిజినల్ ఆవు నెయ్యి. ఇదంతా ప్రాసెస్ అయిన తర్వాత thirteen hours process, పదమూడు గంటలు మనం ఒక కళాయి పెట్టుకో, మన సలాక్ పెట్టుకొని ఇలా తిప్పుతూనే ఉండాలి.
Okay, thirteen hours.
ఏ మాత్రం పక్క కదిలినా కూడా కింద పాలు మాడిపోతాయి, పాలు పెరుగు మాడిపోతాయి అనమాట.
Okay, ఇదేనా సార్ అది?
పేడ రసం అది. ఇది అమృతంతో సమానం అని మా సిద్ధ గురువులు చెప్పేది అనమాట. ఇది ఇది వాడితే ఎక్సలెంట్ ఎనర్జీ బాగా. ఉదయం రెండు, సాయంత్రం రెండు మేము ప్రతిరోజు వేసుకుంటాం అది అట్లా అనమాట.
అచ్చా,
ఏ ఏజ్ వాళ్ళైనా ఎవరైనా వేసుకోవచ్చు. కాకపోతే దీన్ని తయారు చేయడమే చాలా కష్టం, కష్టతరం.
పదమూడు గంటలు అంటే
చాలామంది ఏమంటారంటే ఆయుర్వేదం ఏముంది సార్ వంద రెండు వందలకు దొరుకుతాయి అంటారు. ఏడ దొరుకుతాయి మీకు? ఆవు పాలు, ఆవు పెరుగు, ఒరిజినల్ ఆవు నెయ్యి, నాలుగు వేల రూపాయలు లీటర్ నెయ్యి ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో అమ్మేది ఒరిజినల్ ఆవు నెయ్యి.
అవునవును.
ఇప్పుడు మీకు చూపిస్తాం ఒరిజినల్ ఆవు నెయ్యి కూడా.
కరెక్ట్గా సరిపోయిందా సార్ అన్నిటి?
కొద్దిగా బాయిల్డ్ అయిన తర్వాత తగ్గిపోద్ది అనమాట.
అచ్చా.
ఇది ఈ విధంగా చేసుకొని ఒక సలాక్ పెట్టి ఎప్పుడు తిప్పుతూనే ఉండాలన్నమాట.
ఓకే.
ఒక సలాక్తో ప్రతి నిమిషం ఒక సెకండ్కి ఒకసారి దాన్ని ఎప్పుడు కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే కింద పూర్తిగా అంటే వన్ అవర్కి వన్ అవర్కి ఒక్కొక్కరు షిఫ్ట్ అవుతుంటారు అనమాట.
ఇంకొక మనిషి ఇక్కడ ఉండి దీన్ని కలయి పెడుతూనే ఉండాలి.
వన్ వన్ అవర్ ఎక్కువసేపు కూర్చోలేరు.
అచ్చా అచ్చా.
వచ్చి ఇక్కడ స్టూల్ వేసుకొని కూర్చొని దాన్ని బాయిల్ చేస్తూ ఉంటే అది వేడి అవుతూ ఉంటే తగ్గుతుంటుంది అనమాట.
ఓకే.
ఆ పైకి వచ్చిన దాన్ని ఏమాత్రం మాడకుండా ఇక అది ఒక స్టూల్ వేసుకొని కూర్చొని చేస్తుంటారు. చేసిన తర్వాత లాస్ట్కు ఇది మొత్తం దగ్గరికి అయిన తర్వాత ఆవు నెయ్యి పోసి సేమ్ ప్రాసెస్ చేస్తాము. చేసిన తర్వాత బ్లాక్ అవుతుంది. ఇప్పుడు ఇదంతా ప్రాసెస్ తయారైతే తయారైన తర్వాత ఈ విధంగా తయారవుతుంది అనమాట. ఈ విధంగా డబ్బాలో వేసేస్తాం.
అచ్చా.
కొంత కంటైనర్లో ఎయిర్ ఉండాలి తప్పకుండా. అంటే చిన్న వరకు వచ్చినా కూడా అవి వన్ ట్వంటీ ఉంటాయి.
ఓకే. ఈ వన్ ట్వంటీ ఉంటాయి సార్.
వన్ ట్వంటీ ఉదయం రెండు గోళీలు, సాయంత్రం రెండు గోళీలు వేసుకుంటే అత్యంత ఇమ్యూనిటీ. అస్తమా పేషెంట్లు కానీ, క్యాన్సర్ పేషెంట్లు కానీ, షుగర్ పేషెంట్లు కానీ, బీపీ పేషెంట్లు, బీపీ కంట్రోల్కి వస్తుంది. అంటే సపోర్టింగ్ మెడిసిన్ లాగా అన్ని అన్ని రకాల కిడ్నీ పేషెంట్లకు ప్రతి ఒక్కరు పార్కిన్సన్కు చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే. ఓకే.
అంటే దేనికైనా కూడా శరీరంలో శక్తి. ఈరోజు మనం ఏంటంటే బయట తీసుకునే ఆహారంలో మనకు విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ బాడీకి అబ్జర్వ్ కావట్లేదు కాబట్టి మనం ట్రీట్మెంట్ ఏ ఏ దానికి ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయనుకోండి, మోకాళ్ళ నొప్పులు మందిస్తూ ఇది ఇస్తాం.
అవును. అవును.
కాబట్టి ఇవి కనుక వాడిన వాళ్ళు జస్ట్ ఒక ten ten to twenty days వాడిన వాళ్ళు ఒక మంచి ఎనర్జెటిక్ వచ్చి నాకు ఒక అమృతం ఇచ్చారన్న ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకి. అట్లా అనమాట.
ఓకే సార్.
మీకు భారతదేశంలో ఎక్కడ కూడా ఎంక్వైరీ చేయండి, ఈ ప్రాసెస్ ఎవరు కూడా చేయట్లేదు.
సార్.
ఇదేంటంటే చాలా కష్టతరం. మా దాంట్లో ఏంటంటే చాలా మంది ఉంటారు, కమిటీ మెంబర్స్ ఉంటారు. మా దగ్గర వర్కర్స్ గిర్కర్స్ అని అనుకో, మాదే వర్క్ అనుకొని చేసుకుంటాం.
ఓకే.
ఉదయం seven to eight eight ఓ క్లాకే వస్తాం, మొత్తం అన్నీ రెడీ చేసుకుంటాం. మళ్ళీ ఈవినింగ్ సెవెన్కి అంత ఎక్కడెక్కడ డిస్పాచ్ చేస్తారు.
ఓకే. సో చూసారు కదా, ఇమ్యూనిటీ బూస్టింగ్ కోసం ఒకటి అమృతం అనేది ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. సో వీటితో కూడా చెయ్యొచ్చా, ఇవి నిజంగానే ఇంటేక్ తీసుకుంటారని ఇక్కడికి వచ్చే వరకు కూడా నాకు తెలీదు. బట్ దీనిపైన అయితే చాలా మంది రివ్యూస్ అనేది ఉంది, కొన్ని వేల మంది అన్నమాట ఇది తీసుకున్న వాళ్ళు. సో వాళ్ళు ఆ ఫీల్ అంటే రిజల్ట్ వచ్చిన తర్వాతనే దీన్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఆల్రెడీ ఇక్కడ థర్టీన్ అవర్స్ ప్రిపరేషన్ తర్వాత దీన్ని మళ్ళీ ఆవు నెయ్యి సార్, ఆవు నెయ్యి వేసి మళ్ళీ ఇంకా ప్రాసెస్ అనేది ఉంది.
అవునే,
బట్ ఇదైతే ఫైనల్గా మనకి అవుట్పుట్ అనేది ఇలా వస్తుంది. Thank you so much sir.
thank you.